Pemmasani Chandrashekar garu an renowned doctor, successful doctor in foreign country, I think richest politician అని చెప్పి పేపర్లో వస్తే నేను చూశాను. కేంద్ర మంత్రి, మోరోవర్ ఒక డాక్టర్ కాబట్టి లైఫ్ యొక్క విలువ తెలుసు ఆయనకి. ఒక లైఫ్ యొక్క విలువ తెలుసు, రోగం యొక్క విలువ తెలుసు. రోగం వస్తే అది లైఫ్ అండ్ డెత్తో ఎలాగో కొట్టుకుంటారనేది విలువ తెలిసినటువంటి ఒక డాక్టర్ arogyasri గురించి ఒక స్టేట్మెంట్ చేశారు. అదేంటంటే, arogyasri కడతానికి మా దగ్గర డబ్బులు లేవు, మీరు కేంద్రం ఇచ్చేటువంటి 5 లక్షల బీమా తీసుకోండి, అది తీసుకుంటే కేంద్రమే మీకు బీమా కార్డు ఉంటే అది మీకు సరిపోతుంది 5 లక్షలు అన్నట్టుగా ఆయన చెప్పారు. రిమెంబర్, arogyasri అనేది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పెట్టినటువంటి ఒక arogyasri స్కీమ్ అనేది కొన్ని వందల జీవితాలను, అంటే ప్రాణం పోయేటువంటి జీవితాలను కూడా బతికించినటువంటి స్కీమ్ అది. జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలు ఇస్తా అన్నారు దానికి. 25 lakhs ఇస్తా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీకి మొన్న ఎలక్షన్స్కి ముందు. కవరేజ్ అన్ని సిటీస్లో ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఈయన pemmasani chandra shekar గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లోనే రెండు వైవిధ్యమైనటువంటి విరుద్ధమైనటువంటి స్టేట్మెంట్లు చేశాడు ఆయన. ఒకటి, కేంద్ర ప్రభుత్వం పెద్ద చాలా గొప్ప పని చేసింది, కేంద్ర ప్రభుత్వము సూపరు డూపరు మెగా పని చేసింది, 80,000 కోట్ల రూపాయల వరకు మనకు ఫండ్ అయిపోతుంది, ఇక మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా I mean బంగారము, బంగారము, డైమండ్స్, నగలతో నిండిపోతుంది, 80,000 కోట్ల రూపాయలు రాబోతుందని వాళ్ళే చెప్పారు. 80,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఫండ్ ఇస్తున్న చెబుతున్నటువంటి ఒక ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవంటున్నారు. ఇది ఎట్లా సాధ్యం? 80,000 కోట్ల రూపాయలు డబ్బులు వచ్చినప్పుడు హాస్పిటల్ ఖర్చులకు డబ్బులు లేవా మీ దగ్గర? How it is possible? రెండు వైవిధ్యమైనటువంటి విరుద్ధమైనటువంటి స్టేట్మెంట్స్ ఏంటి? మీకు 80,000 కోట్లు ఇస్తున్నారా, హాస్పిటల్కి డబ్బులు లేవా? రెండు ఒకటి చెప్పండి. Whether you don't have 80 crores of money or you are not able to pay the fees. Sorry, whether if you are getting the 80,000 of crores from the central government or you don't have money to pay to the hospital fees. రెండింటి ఒకటే చెప్పాలి కదా. ఇదండి, కేంద్ర ప్రభుత్వం మాకేమి ఇవ్వట్లేదు, ఓన్లీ 15,000 కోట్ల రూపాయలు అప్పిస్తున్నారు, మేము ఊరికే మీడియాలో హడావుడి చేస్తున్నాము. నిజం మాట్లాడితే ఒక్క రూపాయి కూడా లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి, మమ్మల్ని అర్థం చేసుకోండి, ఒక రూపాయి కూడా లేదు, మేము హాస్పిటల్ ఖర్చులు కూడా భరించలేకపోతున్నాము, arogyasri డబ్బులు కూడా పెట్టలేకపోతున్నాము, ఇంక మేము వాళ్ళ అదృష్టం ఉంటే బతుకుతారు, లేకపోతే చచ్చిపోతారు హాస్పిటల్లో, ఇంక మేమేం చేయలేము, చేతులు ఎత్తేస్తున్నాము, మీ దండం పెడుతున్నాము, ప్రజలారా మమ్మల్ని మీరు అర్థం చేసుకోండి, కేంద్ర ప్రభుత్వం ఏం మాకేం డబ్బులు ఇవ్వట్లేదు అదేనా చెప్పాలి. లేదంటే మీకేం భయం లేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి 80,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి, మీకు ఏంటి ఆఫ్టర్ ఆల్ హాస్పిటల్ ఖర్చులు కట్టలేమా మేము, ఆఫ్టర్ ఆల్ మీకు arogyasri ఫీజు కవరేజ్ ఇవ్వలేమా, ఇదే నా చెప్పాలి. ఇదేందండి 80,000 కోట్ల రూపాయలు డబ్బులు వస్తున్నాయి, హాస్పిటల్కి ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు, మీరు ఆరోగ్య బీమా తీసుకుంటారు, రెండు విరుద్ధమైన చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అది? ఎందుకంటే ఒకవేళ ఇది నిజమై ఉండొచ్చు, 80,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి? ఇప్పుడు నేనే ఒక ఎంపీనైతే నేనే అక్కడ నాకు కనీసం నరేంద్ర మోడీ గారు అవసరం లేదు, నరేంద్ర మోడీ గారు పిఏ తెలిసిన నాకు, నేను వెళ్ళి అక్కడే చెప్తాను, సార్ ముందు మాకు భోజనం తినటానికి భోజనం పెట్టండి, తర్వాత స్కూల్ పిల్లలు ఫీజు కట్టండి, తర్వాత మాకేమైనా రోగాలు వస్తే ఆరోగ్యం చూడండి, ఆ తర్వాత మిగతా మీ ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. ఎవడు కామన్ మ్యాన్ చెప్పేది ఇది. మీరు కూడా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఏం అడగాలి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏం అడగాలి? మీరు పోలవరం ప్రాజెక్ట్ కట్టండి, అమరావతి కట్టండి, ఇవి కాదు మీరు కట్టాల్సింది. సార్ arogyasri అనేటువంటి ఒక స్కీమ్ ఉందండి, అది పేద ప్రజలకి మనుషులు చచ్చిపోయే వాళ్ళు కూడా బతికిచ్చేటువంటి ఒక స్కీమ్ ఉందండి. దానికి ఫీజులు కట్టుకోవడానికి కూడా డబ్బులు లేవు మాకు, హాస్పిటల్ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, కొద్ది గ్రాంట్ ఇవ్వండి అని. దేనికి మీరు గ్రాంట్ అడగాలి? arogyasri కదా మీరు గ్రాంట్ అడగాలి. లేదు ఇదే సార్ మేమేదో కొన్ని స్కీములు పెట్టాము, ఎడ్యుకేషన్కి సంబంధించిన స్కీములు పెట్టాము, పిల్లలందరికీ మేము ఉచితంగా ఎడ్యుకేషన్ చెప్పాలి, పిల్లలకు ఫీజు కట్టాలి, రైట్ టు ఎడ్యుకేషన్ అని మీరే పెట్టారు, దానికి సంబంధించిన కొద్ది ఫండ్ ఇవ్వండి సార్ అని అది కదా మీరు పెట్టాలి. మీ దగ్గర డబ్బులు లేనప్పుడు మీ ఎడ్యుకేషన్ కదా మీరు ఫండ్ అడగాలి, హెల్త్కి కదా డబ్బులు అడగాలి, భోజనానికి కదా డబ్బులు అడగాలి. ఆ తర్వాత మిగిలితే మీరు అమరావతికి, పోలవరానికి, విశాఖపట్నానికి, రాజమండ్రికి, బొంబాయికి ఏదైనా మీరు డబ్బుల తర్వాత కదా మనం అడగాలి. బట్ వీళ్ళు అడిగారు, ఈయనే చెప్తున్నారు, డాక్టర్ గారే చెప్తున్నారు, రెనౌండ్ ఎన్ఆర్ఐ డాక్టర్ గారే చెప్తున్నారు, 80,000 కోట్ల రూపాయలు అసలు కేంద్ర బడ్జెట్ మొత్తం మన ఆంధ్రప్రదేశ్కే ఇచ్చేసింది, 80,000 కోట్ల రూపాయలు ఇచ్చారు, అసలు వాళ్ళు సూపరు టోపరు డాప్ అని చెప్తున్నారు. అని చెప్పినప్పుడు మళ్ళీ ఇంకొక పక్క మాకు డబ్బులు లేవు అంటే అర్థం వీళ్ళు హెల్త్కి డబ్బులు తేవట్లేదు, ఎడ్యుకేషన్కి డబ్బులు తేవట్లేదు, పేద ప్రజలకి డబ్బులు తేవట్లేదు, మరి దేనికి తెస్తున్నారు 80,000 కోట్ల రూపాయలు అంటే దానికే తెస్తున్నారు, వాళ్ళకి తెచ్చుకుంటున్నారు. కానీ పేద ప్రజలకి arogyasri పెట్టడానికి, ఎడ్యుకేషన్ పెట్టడానికి తేవట్లేదని అర్థము. నేను చెప్పింది ఏమన్నా కరెక్టా? సారీ, నేను చెప్పింది ఏమన్నా తప్ప? pemmasani chandra shekar గారు a renowned doctor, a renowned NRI, MP, minister గారు, please try to understand. You know that there is a discrimination in your statement, there is deviation from your own statement.
ఆయన నోటీస్ చేసాడో లేదో తెలియదు. సరే, కేంద్ర ప్రభుత్వం బీమా అని, కేంద్ర ప్రభుత్వ బీమా లాస్ట్ ఇయర్ కూడా ఉంది, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఉంది కేంద్ర ప్రభుత్వ బీమా, ఆరోగ్య బీమా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఆయన ఎందుకు పిచ్చోడు అయిపోయాడు arogyasri? అసలు arogyasri అనే పథకాన్ని నీరుగార్చడం, దాన్ని arogyasri అనే పథకాన్ని నీరుగార్చేటువంటి ఏ ప్రయత్నం జరిగినా సరే అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా ద్రోహం చేసినట్టయితే దయచేసి అది మాత్రం చేయకండి. నాకెందుకు ఆయన మాటలను బట్టి అర్థమైంది ఏంటంటే అసలు arogyasri అనే దాన్ని నిర్వీర్యం చేసేసి స్లోగా మనం సెంట్రల్ బీమాలోకి డైవర్ట్ చేసేస్తే కేంద్ర ప్రభుత్వం చూసుకునేది, మనకెందుకు వచ్చిన గొడవ అనేట ఆలోచనలు ఏమైనా ఉన్నారేమని అనిపిస్తుంది. Otherwise why he make that statement? హాస్పిటల్కి డబ్బులు కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు, మీరు అందరు కూడా కేంద్ర ప్రభుత్వ బీమా తీసుకోండి, ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు అని అంటే ఏంటి అర్థం? Are you trying to replace Aarogyasri with central government బీమా స్కీమ్? ఎత్తేస్తున్నారా ఆరోగ్యశ్రీని? అది arogyasri అనే స్కీమ్ని ఎత్తేసిన మరుక్షణం ఆంధ్రప్రదేశ్లో ఒక్క పేషెంట్ చనిపోయిన దాని బాధ్యత గవర్నమెంటే వహించాల్సి వచ్చింది. ఒక్క పేషెంట్ పొరపాటుని చనిపోయినా సరే దానికి complete whole and sole responsibility గవర్నమెంటే తీసుకోవాల్సి వచ్చింది, ఆరోగ్యశ్రీని ఏమాత్రం కెలికినా సరే. దయచేసి ఆ సాహసం చేయరని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ చేసేవాళ్ళంటే ఇంత ముందే చేసేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా కాకపోతే పేరు మార్చుంటారు, రాజీవ్ ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ బీమాగా, ఎన్టీఆర్ ఆరోగ్య స్కీమ్ కానీ ఏదో పేర్లన్నైనా మార్చుకోండి, పేరుదే ఉందండి. అల్టిమేట్గా పేషెంట్ హాస్పిటల్లో పడితే ఆడికి బిల్లు కట్టడానికి డబ్బులు లేదు సార్ అంటే వాడు డబ్బులు కట్టే గవర్నమెంట్ కావాలి, అది పేరు ఏ పేరు మీద అయినా కానీ. It can be YSR Aarogyasri, it can be NTR Aarogyasri, it can be Jagan Aarogyasri, it can be Chandrababu, it doesn't matter. మీరు ప్రజలకు ఫీజు కడుతున్నారా లేదా ఆ బేసిక్ పాయింట్ని ఈ pemmasani chandra shekar గారి సింపుల్గా స్టేట్మెంట్ చేసి మాకు డబ్బులు లేవు, అదే స్టేట్మెంట్లో 80,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి అంటే ఇంక మేము అది నమ్మాలా ఇది నమ్మాలా మాకేం అర్థం కావట్లేదు. ఏదైనా ఒక స్టాండ్ తీసుకొని ప్రజలకు క్లారిటీ ఇవ్వండి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చిందా లేదా, ఇస్తే ఎందుకు ఇచ్చింది, ఏది ఇంపార్టెంట్ అనేది దయచేసి ప్రజలకి మీరు క్లారిటీ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.